హాయ్ అండి, welcome back to my channel Inta Baita. నేను మీ లలిత. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ అందరికీ ఈరోజు ఒక మంచి ప్లేసు, నచ్చే ప్లేసు చూపిస్తాను. ఈ ప్లేస్కి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు వచ్చినా చాలా చాలా ఎంజాయ్ చేసి వెళ్తారండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ఎక్కడుందో అనుకుంటున్నారా? తూర్పుగోదావరి జిల్లా యానంకి 5 కిలోమీటర్ల దూరంలో దరియాల తిప్పండి. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్స్ అయితే తీశారంట. RX 100, Pushpa 2 ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయండి, ఇక్కడే తీశారంట. ఇది వుడెన్ బ్రిడ్జ్ అండి. అడవిలోని చెట్ల మధ్యలో ఉంది ఈ వుడెన్ బ్రిడ్జ్. ఈ వుడెన్ బ్రిడ్జ్ 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల దూరమే అండి. అంత పెద్ద సైజు ఈ బ్రిడ్జు. మాకైతే నడుచుకొని వెళ్ళేటప్పుడు చల్లటి గాలి, పచ్చటి చెట్ల మధ్యలోంచి వెళ్తుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అదేనండి గోదావరి నది సముద్రం కలిసే ప్లేసు. ఇక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంటుంది. వచ్చేటప్పుడు ఇందాక చూపించాం కదా, అటు నుంచి వస్తాం. వెళ్ళేటప్పుడు ఈ వుడెన్ బ్రిడ్జ్ నుంచి ఇటు నుంచి వెళ్తామండి. ఇక్కడ RX 100లో ఒక సాంగ్ ఉంటుంది కదా, హీరోయిన్ టైర్ మీద కూర్చోనండి, అదేనండి ఇక్కడ పిల్లారా అనే సాంగ్ ఇక్కడే తీశారండి ఈ ప్లేస్లోనే. మనకి బోట్ రైడింగ్ ఇంకా 1 అవర్ కన్నా ఎక్కువసేపు కావాలంటే తీసుకొని వెళ్తారు, కానీ టికెట్ మాత్రం 300 పడుతుంది. కానీ ఫుడ్ అయితే ఇక్కడ ఏమీ దొరకదండి. చిన్నపిల్లలతో వస్తే మాత్రం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని లేదా కొనుక్కొని తీసుకొని రావాలండి. ఎందుకంటే మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు టైం పడుతుంది మనకి వుడెన్ బ్రిడ్జ్ మీద నడిచి రావడానికి, బోట్ రైడింగ్కి. చాలా ఎంజాయ్ చేస్తాం ఈ ప్లేస్కి వస్తే. అంతేకాదు ఇటువంటి ప్లేస్కి వస్తే వెంటనే వెళ్ళిపోం కదండి, మనం చాలాసేపు కూర్చోవాలనిపిస్తుంది కదా, ఇక్కడ చూడాలనిపిస్తుంది కదా. అందుకనే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు పెడతాను మీకు అందరి కోసం. మీరు చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much అండి మరొకసారి.